యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Hosanna Hosanna వాగ్దాన సందేశ కూడిక నిర్వహించు తేదీ ప్రతి నెల 1వ తేదీ సాయంత్రం 7 గంటలకు. నిర్వహించు స్థలం Hosanna Mandir, Nagarajapuram, Vatambedu road, Sullurpeta. వాక్యోపదేశకులు Pastor George Garu, Hosanna Mandir, Sullurpeta.
ఏసయ్యా అని పిలవగలిగితే, ఏసయ్యా అని స్వరమెత్తి ఆయన్ను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెప్తూ ఉన్నారు, నీవు నా దేవునిని స్వరమెత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు, నీ స్వరమును వినబోతూ ఉన్నాడు. నీ స్వరమును విన్న దేవుడు నిలచి నిన్ను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏది ఆశపడతావు నీవు దాన్ని చూడబోతూ ఉన్నావు, దాన్ని పొందుకోబోతూ ఉన్నావు. నీవు ప్రభువును పిలిచి నాకు ఇది కావాలి అని కోరుకో.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు. Hosanna వాగ్దాన సందేశ కూడిక అందరూ ఆహ్వానితులే.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు గడిచిన 3 మాసాలు ఆయన సురక్షితమైన రెక్కల నీడలో మనల్ని దాచి మరొక మాసాన్ని మనకు దయా కిరీటముగా ధరింపచేశారు. ఈ మాసమంతా కూడా ప్రభు మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి మీరు చేస్తున్న చేతి పనిలో, ఉద్యోగంలో, వ్యాపారములో, ఆత్మీయతలో, శరీర సంబంధంగా అన్ని విషయాల్లో ప్రభు మీకు తోడై ఉండి ఈ 4వ మాసం అంతా కూడా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెషయా ప్రవచన గ్రంథం 49వ అధ్యాయం 25వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితం విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. దేవాతి దేవుడు ఇశ్రాయేలును ఉద్దేశించి ఉద్దేశపూర్వకముగా ఒక వాగ్దాన పూరితమైన మాట దేవుడు వారితో చెప్తున్నారు. ఏ సందర్భంలో దేవాతి దేవుడు వీరితో ఈ వాగ్దానపూరితమైన మాట చెప్తున్నారు అంటే, దేవుని పేరు పెట్టబడిన ప్రజలు చెరపట్టబడ్డారు. బలాఢ్యులు దేవుని పేరు పెట్టబడిన ప్రజలను పట్టుకొని బంధించి పడవేశారు. ఇక ఆ బంధకములలోంచి వీరు విడుదల పొందలేక, ఆ బంధకాలు తెంపబడక వీరు బాగా కృంగిపోతున్నారండి. వీరితో పాటు వీరి పిల్లలు కూడా బానిసత్వం కింద మగ్గిపోతూ ఉన్నారు. అలాంటి సందర్భాలలో ఈ ప్రజలు దేవునికి మొరపెట్టినట్టు ఉన్నారు. ఈ ప్రజల ఘోష, ఈ ప్రజల హృదయములో నుంచి వస్తున్న వేదన దేవుడు చూచినట్టున్నాడు. దేవుడు వారి పరిస్థితిని ఎరిగి, దేవుడు వారి పరిస్థితిని చూచి వారితో ఒక శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నారు. చూడండి, శత్రువులు మిమ్మల్ని పట్టుకున్నారు, వాస్తవమే. శత్రువులు మిమ్మల్ని బంధించి పడవేశారు, వాస్తవమే. వారి చేతులలో నుంచి మీరు బయటికి రాలేక, వారి చేతులలో నుంచి విడిపించబడలేక బాగా కృంగిపోతున్నారు, బాగా కృషించిపోతున్నారు. అసలు విడుదల పొందుతామా లేదా, విడిపించబడుతామా లేదా, ఒక ఆశ మాకంటూ లేదు అన్నట్లుగా మీరు అలాగే సతకలపడి కుప్పగా కోల్చబడి పోతూ వస్తున్నారు. కనుక మీ పరిస్థితిని చూచిన నేను, మీ పరిస్థితిని ఎరిగిన నేను, నేనే మాట ఇస్తున్నాను, నేనే మీతో వాగ్దానం చేస్తున్నాను, నేనే మీతో ప్రమాణం చేస్తున్నాను అని వారితో ఒక ప్రమాణపూర్వకమైన మాట చెప్తున్నారు, వాగ్దానపూర్వకమైన మాట చెప్తున్నారు. నా పేరు పెట్టబడిన ప్రజలారా, మీరు ఏ విషయంలో మీరు కలవరపడవలసిన అక్కరలేదు, ఏ విషయంలో మీరు కంగారు పడవలసిన అక్కరలేదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడు నిన్ను పట్టుకున్నా, ఎంతటి బలవంతుడి చేతిలో నువ్వు చిక్కుబడినా, ఇక మీదట నీవు బలవంతుని చేతులలో నుంచి విడుదల పొందినట్లుగా నేను ఏం చేయబోతూ ఉన్నానంటే, వారి చేతులలో నుంచి నేను మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాను. ఎవడు మిమ్మల్ని భయపెడుతున్నారో ఆ భయాన్ని తలంచుచు, ఆ భయాన్ని గుప్పెట్లు పెట్టుకొని, ఆ భయాన్ని గుండెల్లో పెట్టుకొని గజగజ వణికిపోతున్నారు కదా, ఇక మీదట ఆ భయం మీకు ఉండవలసిన అక్కర్లేదు. బలవంతుడి చేతిలోంచి నేను మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాను. మిమ్మల్ని భయపెడుతున్నాడే ఆ వ్యక్తి చేతులలో నుంచి కూడా నేను మిమ్మల్ని విడిపించబోతున్నాను అని సాక్షాత్తుగా దేవుడే ఆ ప్రజలతో ఒక మాట అంటున్నారు. చూడండి, ఇక మీదట ఏ శత్రువు మీ ఎదుటికి వచ్చి మీ మీద యుద్ధము చేసి మిమ్మల్ని మరల పట్టుకొని వెళ్లకుండా, మీ మీద యుద్ధము చేయకుండా, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను అంటే, ఏ శత్రువు అయితే మీ మీద యుద్ధము చేసి మిమ్మల్ని పట్టుకొని వెళ్ళారో, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే, మీతో యుద్ధము చేసిన శత్రువుతో నేనే యుద్ధము చేయబోతూ ఉన్నాను. మీతో పోరాడిన శత్రువుతో నేనే పోరాడబోతూ ఉన్నాను. నేను వారితో యుద్ధము చేసి ఆ చోట నుంచి నేను మిమ్ములను విడిపించబోతూ ఉన్నాను. ఆ చోట నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకుని రాబోతున్నాను అని ఒక శ్రేష్టమైన వాగ్దానం ఆ ప్రజలతో చేస్తున్నారు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేయబోతూ ఉన్నాను అంటే నీవు యుద్ధం చేయవలసిన అక్కర్లేదు, నీవు పోరాడవలసిన అక్కర్లేదు, నీవు పోరాడేదానికి వీలు లేకుండా బలవంతుడు నిన్ను పట్టుకొని భయపెడుతున్నాడు. యుద్ధము చేసి విడుదల నీవు పొందలేవు కనుక నీ పరిస్థితిని చూచిన నేను నీతో మాటిస్తున్నాను, జాగ్రత్తగా విను, యెహోవానగు నేనే సెలవిస్తున్నాను అని ఆ ప్రజలతో చెప్తున్నారు. ఇప్పటి వరకు నీతో పోరాడిన శత్రువుతో, ఇక మీదట నీతో పోరాడబోతున్న శత్రువుతో ఇప్పటి వరకు నిన్ను భయపెట్టిన శత్రువుతో, ఇక మీద నిన్ను భయపెట్టబోతున్న శత్రువుతో నేను ఏం చేయబోతున్నానంటే యుద్ధము చేసి ఈ యుద్ధములో శత్రువుకి ఓటమిని ఇచ్చి నేను నీకు జయమును కలగచేసి నీకు నీ కుటుంబానికి, నీకు నీ పిల్లలకు ఒక రక్షణను నేను కలగ చేయబోతూ ఉన్నాను. ఈ ఇశ్రాయేలు చిక్కుపడ్డారు అనే ఆలోచన కాకుండా ఒక ప్రక్క మరొక ఆలోచన, మా పిల్లలకు కూడా చిక్కుబడిపోయారు కదా, మరి వారికి ఎట్లా విడుదల కలుగుతుంది అని సందేహపడుతుంటే దేవుడే వారితో చెప్తున్నారు, నీ శత్రువులతో నేను యుద్ధము చేసి మిమ్మల్ని విడిపిస్తాను, మీ శత్రువులతో యుద్ధం చేసి నేను మీ పిల్లలను రక్షిస్తాను, నీ కుటుంబానికి ఒక రక్షణ ప్రాకారముగా నేను నిలబడుతాను. ఏ శత్రువు ఇక మీదట నీతో యుద్ధము చేయకుండా ప్రతి శత్రువుల మీద నేను నీకు జయమును కలగ చేస్తాను అని ఆ ప్రజలకు మాట ఇచ్చి ఆ ప్రజలను విడిపించి వారికి వారి కుటుంబానికి ఒక రక్షణను దేవుడు కలగ చేశాడండి. అంటే యుద్ధము ఆయన చేసి జయము వీరి చేతులకు అప్పగించారు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, గడిచిన 3 మాసాలు ఏ శత్రువు నీతో యుద్ధము చేస్తూ వచ్చాడో, కనపడుతున్న శత్రువు కావచ్చు, కనపడని శత్రువు కావచ్చు అండి, ఏ శత్రువు నీతో యుద్ధము చేస్తూ వచ్చాడో, ఈ యుద్ధ రంగంలో ఏ ఓటమి నీవు చవి చూస్తూ వచ్చావో, జయమును చూడలేక, జయమును అనుభవించలేక కుప్పగా కూల్చబడుతూ కన్నీరు కారుస్తూ వచ్చావేమో గడిచిన 3 మాసాలు. ఈ 4వ మాసం నా ప్రభు నీతో వాగ్దానపూరితమైన మాట చెబుతున్నారు. గడిచిన 3 మాసాలు నీ పరిస్థితిని నా దేవుడు చూచాడు. ఏ బలవంతుడు నిన్ను పట్టుకొని ఉన్నాడో, ఏ బలవంతుడు నిన్ను భయపెడుతూ ఉన్నాడో, ఏ బలవంతుని చేతిలో నువ్వు చిక్కుబడి కన్నీరు కారుస్తూ నీకు నీ కుటుంబానికి విడుదల లేక, నీకు నీ పిల్లలకు విడుదల లేక అలాగే సన్నగిలిపోతూ వస్తున్నారేమో నాకు తెలియదండి. కరుణ కలిగిన దేవుడు, వాత్సల్యత కలిగిన దేవుడు ఈ 4వ మాసం మీతో చెప్పకనే చెబుతున్నారు. ఈ 4వ మాసం మొదటి తేదీ నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట ఇస్తున్నారు. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీ పక్షమున నేను నిలిచి ఉండబోతున్నాను. 3 మాసాలు మీతో యుద్ధము చేసి మిమ్మలను ఓడించి మీ కంట కన్నీరు కార్చిన శత్రువులతో నేనే యుద్ధము చేయబోతూ ఉన్నాను. మీ పక్షమున నేనే యుద్ధము జరిగించబోతూ ఉన్నాను. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేయబోతూ ఉన్నాను. ఏ శత్రువు నిన్ను పట్టుకున్నాడో ఆ శత్రువుల చేతుల నుంచి నేను నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నాను. ఇక మీదట శత్రువు భయము లేకుండా, ఇక మీదట శత్రువు వేదన లేకుండా, ఇక మీదట శత్రువు బాధ లేకుండా నా ప్రభు మీ పక్షమున నిలిచి యుద్ధము చేసి ఈ యుద్ధములో మీకు జయమును కలగ చేయబోతూ ఉన్నారు. అందుకే దేవాది దేవుడు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసి ఈ యుద్ధములో నీకు ఎక్కడ అలజడి కలగకుండా నేను నీకు ధైర్యమును కలగ చేయబోతూ ఉన్నాను అని సాక్షాత్తుగా నా ప్రభు వారితో చెప్పి వారిని విడిపించాడండి. దేవుని పేరు పెట్టబడిన ప్రజలకు ఒక విముక్తిని కలగచేశారు. అందుకే లేఖనములో కూడా ఒక మాట రాయబడిందండి. దైవజనుడైన మోషే ఇశ్రాయేలును చూచి ఒక శ్రేష్టమైన మాట అంటారు. చూడండి, మీరు యుద్ధ భూమిలో అడుగు పెట్టారు కనుక మీ ఎదుట నిలబడిన శత్రువును చూచి మీరు భయపడవలసిన అక్కరలేదు. మీ ఎదుట నిలబడిన శత్రువును చూచి మీరు జంకవలసిన అవసరం లేదు. మీ ఎదుట నిలబడిన శత్రువు రంకెలు వేయవచ్చు. మీ ఎదుట నిలబడిన శత్రువు మిమ్మల్ని భయపెట్టవచ్చు. మీరు భయపడినట్లుగా భయముతో కూడిన మాట మీతో చెప్పవచ్చు. కానీ అప్పుడు మీరు ఏం చేయాలంటే, ఆ శత్రువు మాటలు విన్నప్పటికీ కూడా మీ హృదయంలో ఎక్కడ భయానికి చోటు ఇవ్వవద్దు. మీరు ఎక్కడ జంకవలసిన అవసరం లేదు, జడియవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ కొరకు మీ శత్రువులతో యెహోవా యుద్ధము చేయబోతూ ఉన్నారు. ఆయనే మిమ్మల్ని రక్షించబోతూ ఉన్నారు. మోషే ఇశ్రాయేలుతో అంటున్నారండి, మీరు భయపడవద్దు, జంకవద్దు, జడియవద్దు. ఎందుకంటే దేవుడు మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేయబోతున్నారు కనుక, ఆ యుద్ధములో మీరు జయమును చూడబోతున్నారు కనుక నిశ్చయముగా ఆయన మీ పక్షమున నిలిచి మీకు రక్షణను కలగ చేయబోతూ ఉన్నారు. ఏ ఒక్కరు శత్రువుల చేతులు మీరు చిక్కుబడరు, చిక్కుబడకుండా ఆయన యుద్ధము జరిగించబోతూ ఉన్నారు అని ఆ రోజు మోషే వారితో చెప్పారని. నిజమే, శత్రువులు భయపెడుతున్నారు కనుక ఇశ్రాయేలు భయపడిపోయారు. శత్రువు భయంతో కూడిన మాట మాట్లాడుతున్నాడు కనుక వీరి హృదయములో భయము చోటు చేసుకుంది. దాన్ని చూచిన నాయకుడు ఒకటి అంటున్నారు, భయపడవద్దు, ఎందుకంటే మీ కొరకు మీ శత్రువులతో దేవుడే యుద్ధం చేయబోతూ ఉన్నారు. నేను అంటాను, మన పక్షమున ఆయన నిలిచి మన శత్రువులతో యుద్ధము చేస్తే ఇక మనకెందుకు ఓటమి కలుగుతుంది? ఇక మనకెందుకు అవంతరాలు కలుగుతాయి? మనకెందుకు ఆటుపోట్లు కలుగుతాయి? ఆటుపోట్లు అవంతరాలు కలగవు. ఎందుకంటే మన కొరకు ఆయన యుద్ధము చేయబోతూ ఉన్నారు. మన పక్షమున ఆయన యుద్ధం జరిగించబోతూ ఉన్నారు. లేఖనంలో చక్కగా రాయబడింది, మీ కొరకు మీ శత్రువులతో యెహోవా యుద్ధము చేయబోతూ ఉన్నారు. నిజమే, ఆ రోజు మోషే ఆ ప్రజలను చూచి చెప్పినట్లుగా ఈ ఉదయకాల సమయం 2025 ఏప్రిల్ ఈ మొదటి తేదీ ఒక వాగ్దాన పూరితముగా ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి. గడిచిన 3 మాసాలు ఏ శత్రువు మిమ్మల్ని భయపెడుతూ వచ్చారో ఆ భయాన్ని మీ గుండెల్లో పెట్టుకొని భయపడుతూ వస్తున్నారేమో.
ఏ శత్రువు మీతో యుద్ధము చేయాలని పూనుకొని మిమ్మల్ని భయపెడుతూ వస్తున్నారో, శత్రువు మాటలు విని ఒకవేళ గుండె నీరుసిల్లిపోయిందేమో, కృంగిపోతూ వస్తున్నావేమో నాకు తెలియదండి. ఈ మొదటి తేదీ ఒక సేవకుడిగా చెబుతూ ఉన్నాను, మీరు భయపడవలసిన అక్కరలేదు, మీరు జడియవలసిన అక్కరలేదు. పరిస్థితులు విభిన్నంగా మారినా, పరిస్థితులు మీకు ప్రతికూలంగా మారినా, పరిస్థితులు నీ ముంగిట నిలబడి నిన్ను భయపెడుతూ ఉన్నా మీరు ఏ విషయంలో కలవరపడవలసిన అక్కర్లేదు. ఎందుకంటే ఈ మొదటి తేదీ ఏప్రిల్, ఈ మొదటి తేదీ నా ప్రభు మీ పక్షమున నిలిచి ఉండబోతూ ఉన్నారు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేయబోతూ ఉన్నారు. మీ శత్రువులతో యుద్ధము చేసి మీ కుటుంబాన్ని నా దేవుడు రక్షించబోతూ ఉన్నారు. మీ కుటుంబానికి ప్రాకారముగా నా దేవుడు నిలిచి ఉండబోతూ ఉన్నారు. 3 మాసాలు జరిగినవి, 3 మాసాలు సూచనవి, 3 మాసాలు నీవు పడిన వేదన ఏది ఈ 4వ మాసంలో పడకుండా నా దేవుడు సంపూర్తిగా విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. 4వ మాసములో మీరు ఆనందకరంగా, సంతోషకరంగా మీ శత్రువుల మీద మీరు జయము పొందుకొని సాగి వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకంటే నీ శత్రువులతో నా ప్రభువే యుద్ధము చేసి నీకు ఎక్కడ ఓటమి కలగకుండా ఆయన నీ పక్షమున నిలిచి ఉండబోతూ ఉన్నారు. అందుకే దేవాతి దేవుడు అంటారు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను గనుక మీరు భయపడవలసిన అక్కరలేదు, జడియవలసిన అక్కరలేదు అని సాక్షాత్తుగా ప్రభువే చెప్తున్నారు. ఓ సేవకుడిగా నేను కోరుకుంటున్నాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. గడిచిన 3 మాసాలు మీరు భయపడి ఆందోళన చెందుతూ, ఆవేదన పడుతూ, కన్నీరు కారుస్తూ ఒకవేళ నిస్సహాయ స్థితిలో నిలిచిపోయి ఉన్నారేమో, ఓ సేవకుడిగా చెప్తున్నానండి, వాటిని విడిచి, వాటిని మరచి, వాటిని ప్రక్కన పెట్టి ఈరోజు మీరు ధైర్యముగా నిలబడితే నా ప్రభువే మీ పక్షమున నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నా ప్రభువే నీ శత్రువులతో యుద్ధము చేయబోతూ ఉన్నారు. ఈ యుద్ధములో ఆయన నిలిచి నీ కుటుంబాన్ని ఆయన రక్షించబోతూ ఉన్నారు. అందుకే ఒక వాగ్దానపూరితమైన మాట చెప్తున్నారు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసి నీ పిల్లలను నేనే రక్షించెదను అన్నాడు. మరి ఎప్పుడు ఆయన మన పక్షమును నిలిచి యుద్ధము చేసి మన శత్రువుల మీద జయమిస్తారు? యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 14వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా ఒక నరుని మనవి విని ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెను. దేవుని పేరు పెట్టబడిన ప్రజలందరూ యుద్ధభూమిలో నిలిచి ఉన్నారు. యుద్ధము హోరాహోరీగా జరుగుతుంది. ఈ పరిస్థితిని చూచిన నాయకుడైన యెహోషువ దేవుని సన్నిధిలోనికి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, ఈ యుద్ధము ఇంతటితో ఆగిపోకూడదు. ఒకవేళ యుద్ధము ఆగిపోవాలంటే శత్రువులు మా ఎదుట నిలబడకుండా ఓటమిని చూడాలి.
ఓటమిని చూడాలి అంటే నీవు మా పక్షమున నిలబడాలి. నీవు మా పక్షమున నిలబడితే ఈ యుద్ధములో మేము జయము చూడగలుగుతాం అని వారికి కలుగుతున్న ఆపదను బట్టి, వారి ఎదుట నిలబడిన శత్రువులను బట్టి నాయకుడైన యెహోషువ దేవుడి సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. ఈ నాయకుడు ప్రార్థన చేస్తూ ఉంటే ఈ నాయకుని ప్రార్థన దేవాతి దేవుడు విని తిన్నగా శత్రువులతో పోరాడుటకు ఇశ్రాయేలీల పక్షమున దేవుడు దిగివచ్చి శత్రువులతో యుద్ధం చేయటం ప్రారంభించారండి. శత్రువులతో యుద్ధం చేయటం ప్రారంభిస్తూ ఉంటే శత్రువులు దేవుని ప్రజల ఎదుట నిలబడలేక, శత్రువులు దేవుని ప్రజల ముంగిట నిలిచి ఉండలేక అందరూ పారిపోతున్నారు, చంపబడుతూ ఉన్నారు. మొత్తం మీదుగా దేవుడు వీరి పక్షమున నిలిచి గొప్ప జయాన్ని వీరికి అనుగ్రహించారండి. నాయకుని పిలిచి అడిగామనుకో, ఎందుకు నీకు ఇంతటి జయము కలిగింది అంటే నాయకుడు ఒకటే చెప్తాడు, నా కష్ట దినమున, నా శ్రమ దినమున, నా ఆపత్కాలమున నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నాకు ఈ విషయంలో జయము కావాలి, నా ఎదుట ఏ శత్రువు నిలబడకూడదు, ఓటమి నేను చవి చూడకూడదు, కనుక నీవు నాకు జయము ఇవ్వు అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని మొరపెడితే శత్రువులందరి మీద నా దేవుడు నాకు జయమునిచ్చారు అంటాడండి నాయకుడు. నిజమే, వారు జయించేదానికి, వారి పక్షమున దేవుడు నిలిచి జయమును ఇచ్చేదానికి, వారి పక్షమున దేవుడు యుద్ధము చేసేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే నాయకుడు దేవుని సన్నిధిలో చేరి మొరపెడుతూ ఉన్నాడు. ఈ విషయంలో నీవు మా పక్షమున ఉండు అని మొరపెడుతుంటే దేవుడు అతని మొరను విని అతని పక్షమున దిగివచ్చి జయమిచ్చాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, గడిచిన 3 మాసాలు ఎన్నో ప్రయత్నాలు చేసావు, ఎన్నో నీ ఆలోచనల ప్రకారం నడిపించబడుతూ వచ్చావు. నీ ప్రయత్నాలు విఫలమైపోయాయి. ఏ ప్రయత్నములు కూడా నీవు జయము చూడలేకపోతూ వచ్చావు. నీ సొంత నిర్ణయాల వలన, నీ సొంత ఆలోచనల వలన ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు జయం చూడలేకపోతూ వచ్చావు. ఈ 3 మాసాలు జరిగినది అదే కదా. ఈ 3 మాసాలు అపజయానికి నువ్వు నాంది పలుకుతూ, జయమునకు నాంది పలకవలసిన నీవు జయానికి నాంది పలకకుండా అపజయానికి నాంది పలుకుతూ వచ్చావు. అపజయాన్ని చవి చూస్తూ వచ్చావు. అపజయం నీ ముంగిట నిలబడి నిన్ను పలకరిస్తూ వచ్చింది. కారణం ఏంటి అంటే నీ నిర్ణయం అది, నీ ఆలోచన అది. నువ్వు అనుకున్నావు తప్పక నేను జయించగలుగుతాను, తప్పక ఈ విషయంలో జయను చూడగలుగుతాను, నిశ్చయముగా నా శక్తి వలన, నా బలము వలన, నా తెలివి వలన నేను జయాన్ని చూస్తాను అని అడుగులు వేశావు. అడుగులు వేసినందువలనే కదా 3 మాసాలు అపజయాన్ని చూస్తూ అవమానకరంగా బ్రతుకుతూ వచ్చింది.
ఈ 3 మాసాలు నీకు ఎందుకు అపజయం కలుగుతూ అవమానాన్ని అనుభవిస్తూ వచ్చావంటే, నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని మీద నీవు ఆధారపడలేదు. నాయకుడు చేసింది అదేనండి. ఈ సమయంలో నా బలము మీద నేను ఆధారపడకూడదు, ఈ సమయంలో నా సైన్యము మీద నేను ఆధారపడకూడదు, ఈ సమయంలో నా దేవుని యొద్దకు వెళ్ళి నా దేవుని మీద నేను ఆధారపడితే నిశ్చయముగా జయమిస్తాడు అని ఒక నమ్మకంతో వెళ్ళాడు, జయము చూచాడు. మరి అలాంటి అనుభవం నీలో ఉందా అంటే కంటికి కనబడటం లేదండి. కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎదుటి వ్యక్తులతో మనం పంచుకుంటున్నాము. కానీ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని నాకు ఈ విషయంలో జయము కావాలి అని అడిగిన రోజులు ఒక్కటైనా ఉందంటే మన జీవితంలో ఒక్కటి కూడా కనపడదండి. అందుకే ఈ 3 మాసాలు ఆ నిర్ణయాల వలన నువ్వు అపజయం చూస్తూ వచ్చావు. ఓ సేవకుడిగా ఈ 4వ మాసంలో మనసారా కోరుకుంటున్నానండి, నీవు ఏ విషయంలో జయము చూడాలి అనుకున్నావో, ఏ విషయంలో జయానికి నాంది పలకాలి అనుకున్నావో ఆ విషయంలో దేవుని పాదాలు పట్టుకొని నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ పక్షమున యుద్ధము చేసి నీకు జయమిచ్చుటకు దిగరాబోతూ ఉన్నారు. ఇక ఓటమి లేకుండా, ఓటమి నీవు చూడకుండా నా ప్రభువైన యేసుక్రీస్తు నీ పక్షమున నిలిచి ఉండబోతూ ఉన్నారు. నీ పక్షమున నిలిచి ఆయన నీకు విజయోత్సవాలతో ఊరేగేటట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. కనుక నువ్వు చేయవలసినది ఒక్కటేనండి. ఈ 4వ మాసములో ఈ మొదటి తేదీ ఒక నిర్ణయం తీసుకో. ప్రభువా, నా బలము మీద నేను ఆధారపడనయ్యా, నీ మీద నేను ఆధారపడుతూ ఉన్నాను, నా పక్షమున యుద్ధము చేయి అని ప్రభువుని అడుగు. నిశ్చయముగా ఈ 4వ మాసములో నీ వ్యాపారంలో నీ పక్షమున నా ప్రభు నిలిచి జయము కలగ చేయబోతూ ఉన్నారు. నీ చేతి పని విషయంలో నా ప్రభు నీ పక్షమున నిలిచి నీకు జయమును కలగ చేయబోతూ ఉన్నారు. నీ ఉద్యోగంలో నా దేవుడు నీ పక్షమున నిలిచి నీకు జయమును కలగ చేయబోతూ ఉన్నారు. నీ ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా, కుటుంబ పరంగా నా ప్రభు నీ పక్షమున నిలిచి ఈ 4వ మాసములో జయాన్ని కలగ చేయబోతూ ఉన్నారు. నీ పక్షమున నిలిచి అధికారులతో నా ప్రభు మాట్లాడబోతూ ఉన్నారు. నీ పక్షమున నిలిచి నీ శత్రువులతో నా దేవుడు మాట్లాడబోతూ ఉన్నారు. నీ పక్షమున నిలిచి నా దేవుడు ఒక ఘన విజయమును నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. కనుక ఈ 4వ మాసంలో ఒకే ఒక్క నిర్ణయం, నీవు నా పక్షమును నిలబడితే నా శత్రువులతో యుద్ధం చేసి నాకు జయం ఇవ్వగలుగుతావయ్యా అని దేవుని పాదాలు పట్టుకుని ఓ చిన్న ప్రార్థన చేసి చూడు. ప్రభువా, నా పక్షమున నువ్వు నిలిచి ఉండయ్యా, నా శత్రువులతో నీవు యుద్ధము చెయ్యయ్యా, ఈ పరిస్థితుల మీద నేను జయము చూడలేకపోతున్నాను అని ప్రభువుని అడిగి చూడు. అడగగలిగితే, మనసు విప్పగలిగితే, మనసారి నీవు పిలవగలిగితే నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు దిగిరాబోతూ ఉన్నారు. దిగి వచ్చిన ఆయన ఈ 4వ మాసంలో ఏ శత్రు భయము లేకుండా అద్భుతం జరిగించబోతూ ఉన్నారు.
ఈ నాలుగో మాసంలో ఎక్కడ నీకు ఓటమి కలగకుండా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఈ నాలుగవ మాసంలో ఘన విజయమును చేత పట్టుకోబోతూ ఉన్నావు. ఈ నాలుగో మాసంలో ఘనమైన కార్యాలు నువ్వు చూడబోతూ ఉన్నావు. ఈ నాలుగో మాసంలో తప్పక నా ప్రభు నీ పక్షమును నిలిచి నీతో యుద్ధము చేయువారితో నా ప్రభువే యుద్ధము చేయబోతూ ఉన్నారు. ఈ యుద్ధములో నీకు జయము ఇవ్వబోతూ ఉన్నారు. నీ శత్రువులను నీ పాదముల క్రింద నా ప్రభు ఉంచబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఇలాంటి కార్యం ఈ మాసములో నువ్వు చూడబోతూ ఉన్నావు. ఒక సేవకుడిగా నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ మాసములో మీరు కోరుకున్న విజయమును మీరు చూచెదరుగాక. ఈ మాసములో మీరు ఆశపడిన ప్రతి ఆశ నెరవేర్చబడునుగాక. ఈ మాసములో మీరు కోరుకున్న ప్రతి కోరికను నా దేవుడు సఫలము చేయునుగాక. ఈరోజు మనసు విప్పి ప్రభువుని అడిగి చూడండి. నిశ్చయముగా ఈ మొదటి తేదీ నుండి నా ప్రభు మీ పక్షము నిలిచి మీ ఆటంకాలు, మీ శ్రమ దినాలు, మీ కష్ట దినాలను తీసివేసి మీకు ఘన విజయమును దయచేయబోతూ ఉన్నారు. అందుకే యెహోషువ చేసిన ఒక చిన్న ప్రార్థన, దేవా ఈ శ్రమల మధ్యలో నుంచి మాకు విడుదల కలగచేసి మాకు జయము ఇవ్వవా అని అడిగితే, విడుదల కలగచేటుకు వారితో ఉండకు దిగివచ్చి వారి పక్షమున యుద్ధము చేసి ఈ ప్రజలకు జయం ఇచ్చాడండి. ఈ నాలుగో మాసంలో నా ప్రభు తప్పకుండా అలాంటి విజయాన్ని మీ చేతులకు అప్పగించునుగాక. నీకు విజయము కలుగునుగాక, నీ పిల్లలకు విజయము కలుగునుగాక, నీ కుటుంబానికి విజయం కలుగునుగాక. నీవు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచనలో నా దేవుడు విజయాన్ని ఉంచునుగాక. ఈ మాసమంతా నా దేవుడు మీతో కూడా నిలిచి మీ పక్షమున యుద్ధము చేసి మీ అందరికీ జయమిచ్చునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన మాసాలన్నీ మీరు కాపాడుతూ వచ్చారు. మరొక మాసాన్ని మాకు దయా కిరీటంగా ధరింపచేశారు. ఈ మాసం అంతా కూడా నాయన మేము జయమును చూచుతూ సాగి వెళ్ళునట్లుగా మీరు మా పక్షము నిలిచి మా శత్రువులతో మీరు యుద్ధము చేసి మాకు జయమును కలగచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే కోరుకున్నారో వారి చేతి పనిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, జీవితాలలో, కుటుంబాలలో దేవా జయము కలుగునట్లుగా మీరు సహాయము చేయమని, ఈ దినమంతా కూడా ఈ ప్రజలకు మీ సన్నిధిని తోడుగా ఉంచమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు వెళ్తున్న ప్రతి చోట నా ప్రభు మీకు తోడుగా నిలిచి అన్ని విషయాల్లో మీకు ఆశీర్వాదాన్ని, జయమును కలగచేయునుగాక. ఆమెన్.